జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
వృషభ రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఫిబ్రవరి మాసంలో మొదట 15 రోజులు 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 15వ తారీఖు శనివారము తదియతో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో, అంటే మాసంలో అర్ధమాస కాలం, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి మన జాతక ప్రభావంగా ఈ అర్ధమాస కాలంలో రాశి ఫలితాల యొక్క ప్రభావాలు, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగితే బాగుంటుంది, ఈ 15 రోజుల వ్యవధి కాలం అంతా ఈ రాశి ఫలిత ప్రభావాలు ఏ విధంగా నడుస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా కూడా, అంటే ఈ 15 రోజుల వ్యవధి కాలం అంతా కూడా ఆదాయము మీకు చాలా చక్కగా అనుకూలంగా ఉండటము, ఎక్కడి నుంచో పెండింగ్ పడిపోయినటువంటిది ఏదైనా రూపాయో 10 రూపాయలు మీకు రావాల్సిన ఏదైనా ఆగిన ధనం మీద ఉండుంటే అది చేతికి అందేటటువంటి పరిస్థితులు జరగటము, అలాగే దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ చేసింది అది రేపో మాపో రేపో మాపో అని ఆగుతూ వస్తున్నది ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో మీ చేతికి అందేటటువంటి పరిస్థితులు. అంటే ఎక్కడైనా మనల్ని గత కొంతకాలంగా రావాల్సినటువంటి ధనము రాకోకుండా వాటి మీద ఏదైనా కాస్త సఫర్ అవుతూ ఇబ్బంది పడుతూ డిస్టర్బ్ అవుతూ అది కాస్త ఇబ్బందులతో కొన్ని వాగ్వాదాలతో జరుగుతూ ఆగిపోయినటువంటి ధనం ఏదైనా ఉండుంటే అది ఈ సమయకాలంలో తప్పకుండా మీ చేతికి అందుతుంది. కాబట్టి దాన్ని వసూలు చేసే ప్రయత్నం ఏదన్నా ఉండి ఉంటే దాన్ని మీరు రికవరీ చేయగలిగింది కానీ వసూలు చేయగలిగింది కానీ మీకు రావాల్సిన రూపాయి మీద కాస్త శ్రద్ధ పెట్టి ఈ సమయకాలంలో మీరు దాన్ని దక్కించుకునే ప్రయత్నాలు చేయటం వలన ఇంతకుముందు కష్టతంత్రమైంది ఇప్పుడు సులభంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ టైంలో మీకు ఇవ్వకూడనటువంటి మొండి బాకీల వారు కూడా మీ చేతికి ధనం అంటే మీకు కట్టాల్సిన ఏది ఉంటే కట్టే పరిస్థితులు జరుగుతాయి. దాని ద్వారాగా మీరు ఏదైతే మీకు ఎక్కడైతే స్టక్ అయిపోయినటువంటి ఆర్థిక ప్రభావం పరిస్థితి మీకు ఆగిపోయింది ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పుడు మీరు రికవరీ చేసే ప్రయత్నం చేయండి. ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ సమయంలో తప్పకుండా మీకు చేజారిపోతుంది, ఇక రాదేమో, మొండివాడు మనం ఎంత కష్టపడ్డా ఇవ్వాలనుకున్నాము అనుకున్నది కూడా తప్పకుండా మీకు ఇచ్చే పరిస్థితులు కూడా జరుగుతాయి. అలాగని ఈ సమయకాలం మీకు కాస్త ఆదాయం పెరిగి ఖర్చు తగ్గుతుంది. కానీ ఖర్చు తగ్గుతుంది కదా అని చెప్పేసి మీరు అనవసరమైనటువంటి వాటి మీద వచ్చిన రూపాయిని ఇన్వెస్ట్మెంట్ చేయటము, ఏదైనా మీ చేతికి టక్కని రాగానే దాన్ని మళ్ళా త్వరపడి ఏదో ఒక విధమైనటువంటి ఆపదలో ఇరుక్కునేటటువంటి ప్రమాదాలు కూడా అలాగే ఉన్నాయి. దానివల్ల ఒకరి మాట మీద మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే పరిస్థితి కానీ, మనసులో ఎక్కడో ఏదో కాస్త భయం, అంటే మనం ఇది చేయొచ్చా చేయకూడదా అని మన మనస్సాక్షి చెబుతున్నప్పుడు దాన్ని వినుకోకుండా తొందరపడి ముందుకు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి పనులు ఏవి కూడా దయచేసి మీరు చేయొద్దు, స్త్రీలలో కానీ పురుషులలో కానీ. అలాగే ఆడవారిలో మాత్రము ఆరోగ్యానికి సంబంధించినటువంటి లాభం, ఆరోగ్యాలలో మెరుగైనటువంటి ఫలితాలు, ఆరోగ్యానికి సంబంధించి గత కొంతకాలంగా వాళ్ళ యొక్క శరీర భాగాలలో ఏదైనా కాస్త బలమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ సమయకాలం ముందు ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి దారులు దొరకటము, ఆరోగ్యపరంగా కాస్త మళ్ళా మీరు పుంజుకోవటము, కొంచెం మీలో తేజస్సు పెరగటము, ఏదైనా కాస్త దిగులుతోనూ బాధ వలన కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహార పరిస్థితుల వలన ఏదైనా కుంగి ఉన్నటువంటి వ్యవహారాల వల్ల ఏర్పడే అనారోగ్యాలు కానీ, ఒంట్లో కలిగినటువంటి ఏదైనా బాధల వల్ల గత కొన్ని రోజులుగా ఆరోగ్యంలో సతమతం అవుతున్నటువంటి వ్యవహారాలు కానీ ఈ సమయకాలంలో కాస్త మీకు కొంత ప్రశాంతత, కొంత డిప్రెషన్లో నుంచి బయటికి రావటము, కొద్దిగా మీ మనసు కుదుట పడటము, కుటుంబ వ్యవహారాల నుంచి కూడా కొంతవరకు పర్వాలేదనే విధంగా స్త్రీలలో అధికంగా ఉంటుంది. పురుషులలో కూడా ఒక 75% 80% కూడా అనుకూలంగా ఉండి మనిషి పురోగతిని అంటే తన గత భావంలో ఉన్నటువంటి బాధల నుండి ఏదైతే కాస్త డిప్రెషను, మానసిక వేదన, ఏదో చెప్పుకోలేంది, ఏదో కోల్పోయామనేటటువంటి బాధ మైండ్లో ఏదైతే ఉంటుందో అందులో నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు, పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు రావటము, కొంత ఆ మైండ్ ఆ దిగులు ఆ బాధ నుంచి కొంత బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో స్త్రీ పురుషులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే కాస్త మీరు ఏదైతే కుటుంబం కోసం కష్టపడినటువంటి శ్రమ ఉంటుందో అది మీరు చేసిన కష్టాన్ని మీరు ఎవరికైనా సహాయం చేసినా అది వారి నుంచి మీరు తిరిగి ప్రతిఫలం పొందాలనుకున్నా కానీ మీ చేతుగుండా సహాయం పొందిన వారే మిమ్మల్ని గుర్తించకపోగా కొన్ని అవమానాలు, ఇబ్బందులు కూడా జరిగే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మన కళ్ళ ముందు మన అనేవారు ఎవరైనా ఇబ్బందులు బాధపడుతుంటే అయ్యో బాధపడుతున్నారులే అని చెప్పి మనమేదో ముందుకు పోయి వాడి తగిలే దెబ్బని మన ఈపుకు తగిలించుకునే పనులు చేసుకోవద్దు. ఎందుకంటే ఇది కలికాలము, ఏలుతుంది కలి, మేలు చేసినా చెడే వచ్చే పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ కలికాలంలో నడుస్తున్నప్పుడు కొన్ని సమస్యల్లో మన అనేవాడు తెరువు కూడా పోకోకుండా ఉండటము, కొన్ని సమస్యలు మనం సాల్వ్ చేయగలిగినవి అయినా సరే ఎదుటివాడి అడక్కోకుండా మనం పోయి ముందుగా సహాయం చేయటము కూడా అది మీకు అంత శ్రేయస్కరం కాదు. అదే మాదిరిగా కొంత గృహప్రాప్తి, ఇంట్లో ఏదైనా సొంత ఇల్లు గృహము కొనుక్కునేటటువంటి పరిస్థితులు, బంధుమిత్రుల ప్రయాణాలు, అలాగే సంతాన ప్రాప్తికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా ఈ సమయకాలం ఉంది మీకు శుభవార్తలు వినేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అంటే ఏదైతే పిల్లల కోసం సంతానం లేక గత కొన్ని రోజులుగా హాస్పిటల్ చుట్టూ, తర్వాత ఆ సంతానానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ కోర్సు కానీ, తర్వాత దానికి సంబంధించిన ప్రక్రియలు మీరు ఏ ప్రయత్నాలు చేసినా అవి ఉపయోగంలోకి రాక ఇబ్బంది పడుతున్నవి ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో వాటి వల్ల కొన్ని శుభప్రదమైన శుభవార్తలు, సంతానానికి సంబంధించి పిల్లల కోసం బాధపడేటటువంటి వారు కూడా ఒక మంచి ప్రత్యామ్నాయాలు అనుకూలంగా మారతాయని మాత్రం చెప్పవచ్చు. అదే మాదిరిగా కుటుంబంలో పిల్లల ఆరోగ్యాలు బాగోలేక బాధపడే తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతులు కూడా అనుకూలంగానే ఉంటాయి. శుభ కార్యక్రమాలు, శుభప్రదమైనటువంటి అంశాలు కొద్దిగా ఈ సమయకాలం ముందు కొంచెం మీకు జాస్తిగా ఆలస్యమయ్యే పనులు, అంటే వివాహాలు కానీ, ఏదైనా శుభప్రదమైనవి కొనుగోలు చేయాల్సినవి కానీ, కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు కానీ కొద్దిగా వెనక ముందుగా ఒక అడుగు అటు ఇటుగా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితులు మాత్రం జరుగుతాయి. అలాగే కోర్టు వ్యవహారాల్లో మాత్రము తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. భార్యాభర్తల్లో మాత్రము అండర్స్టాండింగ్ కాస్త బలంగా ఏర్పడుతుంది. అంటే ఇంతకు ముందు కొన్ని విషయాలలో మనిషికి ఏదైతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల్లో మాట పట్టింపులు రావటము, తర్వాత అంటే ఒక అండర్స్టాండింగ్, అంటే ఈ సంసారము, ఈ కుటుంబం, ఈ బాధ్యతలు సరిసమానం పంచుకోవాలి, ఈ సంబంధించిన సంసారము మనది, కుటుంబం కోసం మనం ప్రత్యామ్నాయంగా బాధపడాలి, ఈ కుటుంబ అంశాలన్నింటిని కూడా మనది అనుకున్న బాధ్యతగా తీసుకోవాలనే గతంలో లేనిది ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలంలో మాత్రము తప్పకుండా సరైనటువంటి నిర్ణయాలు, బాధ్యతలు, కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి మంచి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాళ్ళల్లో వాళ్ళు మారి కుటుంబానికి సంబంధించి కట్టుబడేటటువంటి ప్రయత్నాలు స్త్రీ పురుషులు ఇరువురిలో ఏర్పడటం వలన తద్వారాగా భార్యాభర్తల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా సమస్యపోయి ఇరువురు ఏకమయ్యేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే కుటుంబం కోసము కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల కోసము కొన్ని విభేదాలు, ఇబ్బందులు కూడా విడిచిపెట్టేసి కలిసి బతికే మార్గాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఏదైతే కొన్ని శత్రువుల యొక్క పరిస్థితులు ఉన్నాయో శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకునేటటువంటి ప్రయత్నాలు మీకు ఏర్పడతాయి.
త్వరపడి శత్రువుల మీదకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయకాలంలో మీరు ముందుకు వెళ్ళకూడదు. ఎందుకంటే మీరు ఎంతగా ఆగుతారో ఇంకా మీకు మంచి మంచి అంత అవకాశాలు చేతికొస్తాయి. కాబట్టి శత్రువుల మీద కలహాలకి, కుటుంబంలో గొడవలకి, తర్వాత ఈ సమస్య చేస్తే తప్పకుండా మనకి సమస్య ఎదురవుతుందని తెలిసి అటువంటి పనుల మీద కోపంతో పోయి నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడే పనులు చేసుకోవద్దు. ప్రయాణాలు 12వ తారీఖు బుధవారము ఈ రోజు నాడు మీ ప్రయాణము మీకు ఏదైనా పవిత్రమైనటువంటి ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఏదైనా అమ్మవారి దైవాలయం అంటే ఏదైనా ఎక్కడైనా మనకి ఈ వనదేవతలకు సంబంధించి కానీ, సమ్మక్క సారక్క దేవత సంబంధించి కానీ, ఏదైనా గ్రామ దేవత పొలిమేరమ్మ, తర్వాత నల్లపోచమ్మ తల్లి, ఇంట్లో ముత్యాలమ్మ తల్లి, ఇలాగా ఏదైతే మనకి గ్రామ దేవతకు సంబంధించినటువంటి మన వ్యక్తిగతంగా మన కుటుంబంలో ఏదైతే ఫస్ట్ కాంచి ఇంటి దేవతగా ఎలవేల్పుగా నమస్కారం చేసుకుంటూ వస్తుంటామో అటువంటి దేవతలని తప్పకుండా ఈ సమయకాలం ముందు మీరు ఈ పౌర్ణమి రోజున మీరు సందర్శించటము, అక్కడ ఏదైనా అన్నదాన కార్యక్రమం చేయించటము, మీ పేరు మీద ఏదన్నా అభిషేకాలు, హోమాలు, యజ్ఞాలు లాంటివి చేయించటము, లేదు అంత చేసే పరిస్థితి లేకపోయినా మీ స్తోమత తగినటువంటి వాటిలో కొంత అమ్మవారికి ఏదన్నా అన్నప్రసాదాలని సమర్పించి కాస్త ఒక ఇద్దరికో ముగ్గురుకు అన్నదాన కార్యక్రమాలు చేయించే ప్రయత్నం చేయించండి. తప్పకుండా మీకు చాలా మంచి మంచి ఫలితాలు కూడా తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. చెడు కార్యక్రమాలకి, శత్రువులకి వీలైనంత వరకు దూరంగా ఉండటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.